పొడువు మెకరోని మటన్ కైమా ఎలా చేద్దాం అనేది చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, అవి పొడవుగా ఉంటాయి మెకరోని అన్నమాట. వాటికి మటన్ కైమా వంటలు రెడీమేడ్ తెస్తారు కదా షాప్లో, అవి అన్నమాట. Welcome to my channel friends. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు ఆ పొడవు మెకరోనికి హాట్ వాటర్ అయితే పెట్టేశాను ఫ్రెండ్స్. ఉప్పు అయితే వేస్తున్నాను, కొద్దిగా ఆయిల్ కూడా అయితే వేస్తున్నాను. ఇప్పుడు ఆ పొడవుగా ఉండేదాన్ని రెండుగా చిన్న కట్ చేశాను అనమాట. ఇప్పుడైతే అందులో వేసాను. అవి ఉడికే లోపల ఆ మెకరోనీకి ఎలా చేయాలనేది చూద్దాం ఫ్రెండ్స్. ఈ మకరోని అనేది చాలా వెరైటీగా చాలా రకాలుగా కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా చేస్తాను అనేది చూసేద్దాం. ఈ టమాటాలు అయితే మిక్సీ పట్టేసుకున్నాం ఫస్ట్. ఈ ఈ మెకరోనికి టమాటాలు ఇలా మిక్సీకి పట్టుకోవాలన్నమాట. అవి కోసేసి శుభ్రంగా కడిగి కట్ చేసేసుకుంటున్నాను. మిక్సీ అయితే పట్టేసుకున్నాం. వీడియో అయితే లెంత్ ఎక్కువ ఏం లేదు ఫ్రెండ్స్, అంతా తొందర తొందరగా పెట్టేసాను అనమాట. ఇప్పుడైతే అది మిక్సీ పట్టేసుకున్నాను. ఆనియన్స్ సన్నగా కట్ చేసేసుకున్నాను. ఆయిల్ అయితే పెట్టేసాను అనమాట. బోరింగ్ లేకుండా వీడియో అయితే తొందరగానే ఉంటుంది. వీడియో చూసే ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయి. ఆనియన్స్ ఆయిల్ వేసాను. వేడెక్కినాక ఆనియన్స్ వేసాను కదా, ఇప్పుడు అవి కొంచెం బ్రౌన్ కలర్ అని అది మన ఇంటి దగ్గర ఇంటి దగ్గర అయితే కనుక కమ్మగజ్జరాకు ఫ్రెండ్స్, అది వేసుకొని తింటారు. ఇక్కడ వీళ్ళు సా అన్నంలో కూడా తింటారు మధ్యాహ్నం పూట. అది కమ్మగజ్జరాకు అనమాట. చెవు నొప్పికి పాడు మనము నలిపి పోసుకుంటాము. ఇవి ఇక్కడైతే కనుక ఎక్కువగా తింటారు అనమాట, మంచిదనేసి అన్నిటికీ యూజ్ చేస్తారు. ఇప్పుడు అది కూడా కట్ చేసి పక్కన పెట్టాను అనమాట. ఇప్పుడు ఆనియన్స్ బాగా ఫ్రై బ్రౌన్ కలర్ కొంచెం వచ్చాక, ఎక్కువ రావాల్సిన పని లేదు ఈ మెకరోనికి. ఆ టమాటా మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసేసాను అనమాట. మిరియాల పొడి వేసాను, కొద్దిగా టమాటా పేస్ట్ అనమాట. అన్నీ బాగా కలిసేలా కలిపేసి కొద్దిసేపు అయితే మూత పెట్టేద్దాము. దాంట్లోనే మటన్ కైమా వంటలు అయితే వేయాలన్నమాట. కొంచెం ఉడకదో వేసేస్తున్నాను. అవి ఉడకనిచ్చే కొంచెం సన్న మంట పెట్టేసి మూత పెట్టేసుకొని ఇప్పుడు కమ్మగెజ్జరాకి కట్ చేసి పెట్టాను అన్నాను కదా, అదైతే వేసేసాను. అది కూడా కలిపేసాను. మూత పెడదాం, అది ఉడుకుతూ ఉంటాయి. ఈ లోపల మెకరోని ఇక్కడ ఉడికిపోయింది కదా ఫ్రెండ్స్. నీళ్ళు అయితే మనము మిస్కాల్లో అయితే పోసేసుకున్నాము. ఇప్పుడు పోసేసి పక్కన పెట్టేసి అది నీళ్ళన్నీ ఉడికిపోయే వరకు ఇదో ఉడుకుతుంది మటన్. చూసారా, అది మటన్ వంటలు అన్నమాట, కైమా వంటలు అన్నమాట అవి. ఇప్పుడైతే ఆ కైమా వంటలు ఉడికిపోయినాక అన్నీ పక్కకు తీసేస్తున్నాను ఫ్రెండ్స్. తీసేసి ఆ సూప్లోనే మెక్రోని అనేది వేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందంట, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. నేను మటన్ తిన్ను, అందుకనేసి నాకు ఎలా ఉంటుందో తెలీదు. కాకపోతే నేను వాళ్ళు ఎలా మా మేడం ఎలా చేయమంటే అలా చేస్తాను అనమాట. మనం తిన్నా తినకపోయినా చెయ్యాలి కదా. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో కంపల్సరీగా చూడండి ఫ్రెండ్స్. యూస్ అనేది లేదు. ఇప్పుడు ఆ మెకరోన్ అనేది అందులో వేసేస్తున్నాను. ఇదో చూసారా, అసలు యూస్ లేదు ఫ్రెండ్స్. నాకు వీడియో పెట్టాలని కూడా లేదు. నలభై యాభై యూస్ వస్తుంది. ఇంత కష్టపడేటప్పుడు కనీసం రెండు వందలు మూడు వందలు అన్నా ఉండాలి కదా ఫ్రెండ్స్. తప్పకుండా వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ ఇచ్చారంటే మన వీడియో ఇంకొంచెం ముందుకైతే సజెషన్లోకి వెళ్తుంది ఫ్రెండ్స్. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్ కుకింగ్స్ నేను ఏం పెట్టినా వీడియో అనేది మీకు కంపల్సరీగా వస్తుంది అనమాట. నేను కువైట్ కుకింగ్సే కాదు ఫ్రెండ్స్, కువైట్లో ఏమైనా జరిగిన తర్వాత మన ఇండియా కుకింగ్స్, కువైట్ కుకింగ్స్ వాళ్ళు ఏం తింటారు అనేది అన్నీ చూపిస్తాను ఫ్రెండ్స్, చూసేయండి. ఇప్పుడైతే మెకరోని అయితే కలిపేసుకున్నాం కదా బాగా. ఇంకా ఇప్పుడైతే సర్వింగ్ ప్లేట్లకి అయితే సర్వ్ చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇది బోరింగ్ లేకుండా సింపుల్గా తొందరగానే వీడియో అనేది లెంత్ ఎక్కువ లేకుండా పెట్టేశాను. ఒక ఐదు నిమిషాల వీడియో అనమాట, చిన్న వీడియోనే. చూడండి మెకరోని అయితే అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లకి అయితే సర్వ్ చేస్తున్నాను. అవి చాలా పొడవుగా ఉన్నాయి కదా, గెంటితో ఎత్తడానికి కుదరట్లేదు, అందుకని రెండుతోటి పట్టి ఎత్తుతున్నాను అనమాట. ఇది చూసారా, ఇంకా అదనమాట వాళ్ళకి తినడానికి అయితే పెట్టేస్తున్నాను. రెడీ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అంతే, అది సింపుల్గా చేసుకోవటము. ఇలాగే తింటారు, కారం లేకుండా చప్పగానే ఉంటుంది. మిరియాల పొడి ఒక్కటే వేసాను అనమాట. చూసారా, ఇప్పుడు మనం ప్లేట్లో తీసుకుని పెట్టుకునే చికెన్ మటన్ కైమా అది ఆ ప్లేట్లో అయితే వేసాను. ఇంకొంచెం మెకరోని ఇంకొకరికి పెట్టాను అనమాట, అందుకని కొద్దిగా నిలిపాను మటను. దో అది కమ్మగింజరాకు ఫ్రెండ్స్ కట్ చేసి మళ్ళీ పైన అయితే వేసాను. కొత్తిమీర ఏమి వేయలేదు, దానికి అదే అంట వేయాలంట. అదేమో జివెన్ పౌడర్ అనమాట, అందులో వేసుకొని తింటారు. నేనైతే పైన కొద్దిగా చల్లాను. ఇదో చూసారా, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది తప్పకుండా కామెంట్ అయితే చేసేయండి. అలాగే వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా support. Thank you for watching.